నేను ఎప్పుడు ఊరెళ్ళినా కూడా మా అమ్మ చేత అయితే సొరకాయ బూరెలు, కాకరకాయలు కారం అయితే చేపించుకుంటాను. ఆ రెండు మా అమ్మ బాగా చేస్తుంది. ఆమె దగ్గర నుంచి నేర్చుకున్నాను ఈ వంట అయితే. ముందుగా అయితే సొరకాయని కానీ అనపకాయ అంటారు, మరి సొరకాయ అంటారు. నేను ఒకటి చెబితే ఒకటి కామెంట్లో వస్తుంది, అందుకనే మీరే చెప్పండి ఇది అనపకాయ సొరకాయ అని చెప్పి. సొరకాయనైతే తీసుకొని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇత్తనాలు కనుక ముదిరిపోతే ఇత్తనాలు తీసేసేయండి. ఇత్తనాలు కనుక లేతగా ఉంటే విత్తనాలతో సహా కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు, వాటర్ వేసుకోండి. వాటర్ ఏమి ఎక్కువ వేయ అవసరం లేదు, ఒక హండ్రెడ్ ఎంఎల్ వేస్తే చాలు. మామూలుగానే సొరకాయలోనే ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే కుక్ అవుతుంది. మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. మెత్తగా ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. మెత్తగా ఉడికితేనే ఇందులో ఒక కప్పు బెల్లం అయితే వేసాను. సొరకాయని బట్టి బెల్లం వేసుకోండి. తీయగా ఉండాలి నీళ్లు చూస్తే. మళ్ళీ కుక్కర్ మూత పెడితే బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది ఆ వేడికి. లేకపోతే కొంచెం సేపు సిమ్ములో పెట్టి ఉడికించండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో రెండు గరిటెలు బియ్యం పిండి, రెండు గరిటెలేమో గోధుమ పిండి వేసుకోవాలి. అచ్చంగా గోధుమ పిండితో, అచ్చంగా బియ్య పిండితోనన్నా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్న టేస్ట్ అయితే బాగుంటాయి. మేము అంతకుముందు ఎప్పుడు బియ్య పిండితోనే ఎక్కువగా చేసుకునే వాళ్ళము. ఈ పిండి ఎలా ఉండాలంటే మరీ గట్టిగా మరీ లూజుగా కాకుండా మీడియంగా అయితే ఉండాలి. గట్టిగా ఉంటే గట్టిగా వస్తాయి, లూజుగా ఉంటే నూనెలో ఏం కావాలని విడిపోతాయి. మామూలుగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టయితే ఉండాలి పిండి అనేది.
వీటికేం పాకం రావవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని వేడైన తర్వాత
ఫస్ట్లో వేడిగా ఉందని పిండి స్పూన్తో వేసాను. స్పూన్తో వేస్తే ఏంటంటే షేప్ అనేది సరిగ్గా రాదు. తర్వాత కాసేపటికి పిండి ఆరిపోయిందని చెప్పి చేత్తో వేసాను. చేత్తో వేస్తే గుండ్రంగా నీట్గా అయితే వస్తాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసి సపరేట్ చేసి మిగతా వాటన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవడమే. ఇవి వేగడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఇవి హై ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇవి వేడి మీద ఉన్నప్పుడు కన్నా ఆరిపోయిన తర్వాత టేస్ట్ అయితే బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.